Hey all, hi everyone. So మంచి పట్టుకుచ్చు లాంటి హెయిర్ కావాలి, మంచి హెల్తీ హెయిర్ కావాలి, సిల్కీ హెయిర్ కావాలి అంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓన్లీ మూడిటితోనే హెయిర్ని చాలా బాగా హెల్తీగా చేసుకోవచ్చు. Hey everyone, hi all. So ఈరోజు అయితే ఒక మంచి టిప్ చెప్తాను హెయిర్ పట్టుకుచ్చులాగా అవ్వడానికి. సో ఇది పండిన అరటి పండు. సో ఇది పండిన బనానా, ప్రిజర్వ్డ్ బ్లాక్ బనానా. ఇది ఇలా బ్లాక్ అయిపోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్టు అలా అలా బ్లాక్ అయిపోయి బాగా పండాలి. స్మెల్ అయితే విపరీతంగా ఉంటుంది గాయస్ నిజంగా, కానీ మంచి రిజల్ట్స్. సో ఓపికతో చేసుకోవాలి. అండ్ అలోవెరా జెల్ కావాలి న్యాచురల్లీ. సో నేను డైరెక్ట్ మా గార్డెన్లోనే ఉంది కదా అలోవెరా టూ తీసుకొని అటు ఇటు కట్ చేసి ఎల్లో అంతా తీసేసి క్లీన్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ పీల్స్ అన్ని తీసేయాలి, అది కూడా చూపిస్తాను. సో ఇవైతే మెయిన్. అండ్ పారాషూట్ ఆయిల్ కూడా కావాలి. సో ఇక్కడ మా మమ్మీ చేసి చూపిస్తున్నాను. ఈ పీల్స్ అన్ని తీసేసి గార్డెన్లో వేసేసేయాలి, నో ప్రాబ్లం, గార్డెన్కి మంచిది పీల్స్ అయితే. అయితే ఈ బనానాస్ అయితే ఉన్నాయి కదా, ఈ బనానాస్ అన్నీ తీసి పక్కకు పెట్టి మొత్తము ఈ అలోవెరాది కూడా తీసేసి పక్కకు పెట్టాలి. లైక్ ఈ aloe vera gel and banana and 1 spoon oil, Parachute oil, A oil అయినా హెయిర్కి అప్లై చేసే ఆయిల్ తీసుకొని 2-3 మిక్స్ చేసి మిక్సీకి వేయాలి. యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్టు కాదు, ఇంతకుముందు ట్రై చేశారు మా మమ్మీ నా మీద, I mean నా హెయిర్ మీద. చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఒక్కసారి కాదు చాలాసార్లు మంచిగా పట్టుకుచ్చులాగా ఉండే నా హెయిర్. తర్వాత తర్వాత కొంచెం బాగా బద్ధకం వేసి నేను పట్టించుకోలేదు. సో ఇప్పుడు అలా కాదు, నేను ఇంట్లోనే ఉండేది కదా, మా మమ్మీకి ఇచ్చేసాను నా హెయిర్. సో ఇక్కడ పేస్ట్ చూపిస్తున్నాను కదా, అలా అవ్వాలన్నమాట. మంచి పేస్ట్ కొట్టాలి, కానీ వాటర్ యాడ్ చేస్తారు కొంతమంది, అలా వాటర్ యాడ్ చేయకూడదు నా సజెషన్ ప్రకారం అయితే. కొంతమంది చేస్తారు, అది వాళ్ళ హెయిర్ని బట్టి. సో ఇది అయితే ప్రజెంట్ నా హెయిర్ హెడ్ బాత్కి అప్లై చేయకముందు, బనానా అప్లై చేయకముందు ఫ్రీజీగా ఉంది, గడ్డి గడ్డిలాగా. సో ఇప్పుడు మా మమ్మీ హెయిర్కి అప్లై చేస్తుంది. సో ఈ బనానా పేస్ట్ అయితే హెయిర్కి మంచిగా అప్లై చేయాలి, స్కాల్ప్కి కూడా మంచిగా అప్లై అవ్వాలి మొత్తం. యాక్చువల్లీ షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకి కొంచెం సేపు చాలు, హాఫ్ అన్ అవర్ అంటారు, కానీ నాకైతే ఎక్కువసేపు అయినా పడుతుంది అనిపించింది ఆ టైంలో. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫుల్ ఇరిటేషన్ ఉంటుంది నాకు, బనానా అంటే అస్సలు నచ్చదు గైస్, కానీ తప్పదు. హెయిర్ మంచిగా కావాలి, పట్టు కుచ్చులాగా అవ్వాలి అంటే ఈ కష్టాలు తప్పవు. పట్టు కుచ్చులు అవ్వడం అయితే గ్యారంటీ, ఇది కంపల్సరీగా అప్లై చేస్తే. సో ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బనానాస్. చిన్న బనానా తీసుకోవాలి, పెద్ద బనానా తీసుకోవాలి అలా ఏం చెప్పట్లేదు. బనానాస్ ఏవైనా సరే ప్రిజర్వ్డ్ బ్లాక్ బనానాస్ మాత్రమే తీసుకోవాలి. ఇన్నే తీసుకోవాలి అని నేను చెప్పను, ఎందుకంటే మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు బనానాస్ తీసుకోవాలి. ఇఫ్ మీ చిన్నదైతే ఎన్ని బనానాస్ తీసుకోవాలో మీకు అర్థమవుతుంది, పెద్దదైతే ఎక్కువనే బనానాస్ పడతాయి. సో అలా నేను చెప్తున్నాను అనమాట. కొంతమంది వాటర్ కూడా అప్లై చేసి పేస్ట్ చేస్తారు, బట్ నేను వాటర్ అప్లై చేయలేదు. డైరెక్ట్ పారాషూట్ ఆయిల్ Aloe vera, banana. So ఇది హెడ్ బాత్ తర్వాత మా డాడీ హెయిర్ చూడండి, ఎంత సిల్కీ సిల్కీగా ఎంత బాగా అనిపిస్తుందో మంచిగా. సో ఇప్పుడు నా హెయిర్ చూస్తారా ఎలా ఉందో, ఎక్స్పెక్టే చేయలేదు. కానీ వాష్ చేసేటప్పుడు చచ్చిపోయాను. మొత్తం క్లీన్గా వాష్ చేసుకోవాలి. సో బనానా అనేది మొత్తం క్లీన్ అయిపోయినాక హెయిర్ ఇలా అయితే ఇలా ఉంటుంది. సో మంచిగా సిల్కీగా పట్టుకుచ్చులాగా బాగా అనిపిస్తుంది. సో ఫస్ట్ అటెంప్ట్లోనే ఏది అంత తొందరగా కాదు, అటెంప్ట్స్ చేస్తూ ఉండాలి, కానీ ఇదే ప్రాసెస్ చేయాలి. సో ప్రిజర్వ్డ్ స్టోర్డ్ బనానాస్ వల్ల చాలా యూజ్ ఉంది హెయిర్కి. ఇలాంటి వ్లాగ్స్ కోసం, హెయిర్ కేర్, స్కిన్ కేర్ కోసం please do subscribe. Tada, see you.